సోలార్ ప్యానెల్స్ పెట్టుకొని కరెంట్ బిల్ ఆదా చేసుకుంటూ డబ్బులు సంపాదించండి. SRK green energy.
అడిగిన వాళ్ళకి కాదనకుండా సాయం చేసి దాన గుణంలో రియల్ హీరోయిన్ అనిపించారు మహానటి savithri. ఆమె దాన గుణం గురించి ఇప్పటికే చాలామంది చాలా సందర్భాలలో చెప్పారు. మహానటి సినిమాలో కూడా savithri దాన గుణాన్ని కళ్ళకు కట్టినట్టు చూపించారు. అయితే నేడు వేల కోట్ల సామ్రాజ్యానికి అధిపతిగా ఉన్న lalitha jewellers అధినేత కిరణ్ కుమార్ మహానటి savithri గారితో ఉన్న అనుబంధాన్ని తెలియజేస్తూ చెన్నైలో తన పేరిట ఉన్న savithri గణేశన్ బిల్డింగ్ వెనుక ఉన్న రియల్ స్టోరీని షేర్ చేసుకున్నారు. నా షాప్ బాత్రూమ్ అంత మాత్రమే ఉండేది. తాజాగా ఇంటర్వ్యూలో lalitha jewellers ఎండి కిరణ్ మాట్లాడుతూ, మొదట్లో నాకు 2 షోరూములు మాత్రమే ఉండేవి. ఒకటి lalitha jewellers చెన్నై అయితే రెండోది lalitha jewellers మదురై. ఆ 2 షోరూములు కూడా బాత్రూమ్ అంత సైజులోనే చిన్న చిన్నవిగా ఉండేవి. 200 స్క్వేర్ ఫీట్స్ లో షాప్ ఉండడం అంటే అప్పట్లో అదే పెద్ద విషయం. అందులోనే ఏసీ యూనిట్ కూడా ఉండేది. మహా అయితే ఒక నలుగురు కంటే ఎక్కువ మంది పట్టేవారు కాదు ఆ షాప్లో. కానీ ఆ తర్వాత 5 షోరూంలకు పెంచాం. savithri గణేశన్ గారి ఇంట్లో అద్దెకి, దానివల్ల ఆఫీస్ కోసం ఆ చిన్న గది సరిపోయేది కాదు. దాంతో చెన్నైలో savithri గణేశన్ గారి ఇంట్లో పై పోర్షన్ అద్దెకు ఇస్తున్నారని తెలిసి ఆ బిల్డింగ్నే అద్దెకు తీసుకున్నాం. అప్పటికే ఆ ప్లేస్లో చాలా ఫర్నిచర్ ఉంది. ఇంత ఫర్నిచర్ ఉందేంటని అడిగితే ఇక్కడ సాఫ్ట్వేర్ కంపెనీ ఉండేది, వాళ్ళు ఖాళీ చేసుకొని వెళ్ళిపోయారని చెప్పారు. ఇదేంట్రా ఇంత ఖరీదైన వాటిని వదిలి వెళ్ళిపోవడమేంటి, వాళ్ళు ఖాళీ చేసి వెళ్ళిపోయారనగానే నాకు కాస్త నెగిటివ్గా అనిపించింది. దాంతో వెళ్ళి savithri అమ్మగారిని అడిగాను. లేదు కిరణ్, వాళ్ళు సొంత బిల్డింగ్లోకి వెళ్లారు, ఇది చాలా రాశి కలిగిన బిల్డింగ్ అని నాతో తెలుగులోనే మాట్లాడారు సావిత్రమ్మ. దాంతో నేను ఆ బిల్డింగ్ని అద్దెకు తీసుకున్నాను. అమ్మ చెప్పినట్టే ఆ బిల్డింగ్లోకి వెళ్ళిన కొన్నాళ్ళకే నేను కూడా సొంత ప్రాపర్టీ కొన్నాను, సొంతంగా కార్పొరేట్ ఆఫీస్ కట్టాను. ఇక ఆ బిల్డింగ్ నుంచి ఈ బిల్డింగ్లోకి మారడానికి 6 ఏళ్ల టైం పట్టింది. సావిత్రమ్మ 4th ఫ్లోర్లో ఉండేవారు. మిగిలిన 3 ఫ్లోర్లు మా ఆఫీసే ఉండేది. మా ఆఫీస్ రెడీ అయిపోయింది. ఖాళీ చేస్తామని చెప్పడానికి మా మేనేజర్ సావిత్రమ్మ దగ్గరకు వెళ్లారు. మీ ఎండి ఎక్కడున్నాడో రమ్మను అని ఆమె అన్నారు. నేను వెంటనే పైకి వెళ్ళాను. అక్క, ఇలా ఖాళీ చేస్తున్నామని నేను అనగానే, నువ్వెంట్రా పోయేది, మేము ఖాళీ చేసి పోతాం, నువ్వే ఉండు అని అన్నది సావిత్రక్క. ఏంటక్క ఏమంటున్నావు, నాకు అర్థం కావడం లేదు అని అన్నాను. లేదురా, నువ్వే ఉండు, ఎక్కడికి పోవడానికి లేదు, ఈ బిల్డింగ్ నువ్వే తీసుకో అని అన్నది. వెంటనే నా ముందే ఎవరికో ఫోన్ చేశారు. అతను ఫోన్లో ఉండగానే నాకు అమౌంట్ చెప్పారు. ఇది నేను చెప్తున్న అమౌంట్, దానికి నువ్వు ఎంత తగ్గించి ఇస్తావో ఇవ్వు, లేదంటే ఇంకా ఎక్కువ ఇచ్చినా పర్లేదు, నువ్వేం చెప్పినా పర్లేదు, కానీ ఈ ఇల్లు మాత్రం నీకే ఇస్తానని అన్నది అక్క. నేను షాక్లో ఉండిపోయాను. నేను వెళ్ళి ఇల్లు ఖాళీ చేస్తానని చెప్పడానికి వెళ్ళాను. కానీ అక్క ఇల్లే నాకు రాసిస్తానని అనడం నాకేం అర్థం కాలేదు. వెంటనే 5 నిమిషాల వ్యవధిలోనే మాటలైపోయాయి. ఇల్లు నా పైన రాసేసింది అన్నట్టుగానే 6 ఏళ్లలోపే ఇల్లు మాకు హ్యాండ్ ఓవర్ చేసి వాళ్ళు వేరే ఇంటికి వెళ్ళిపోయారు. ఆ ఆఫీస్లో సావిత్రమ్మ గారిది పెద్ద ఫోటో ఉండేది. లిఫ్ట్కి ఎదురుగా నిలువెత్తు ఫోటో ఉండేది. వాళ్ళు ఖాళీ చేస్తూ ఆ ఫోటోని కూడా తీసుకొని వెళ్ళిపోయారు. దాంతో నేను వెంటనే సావిత్రమ్మ గారికి ఫోన్ చేశాను. అగ్రిమెంట్లో మీరు నాకు ఇల్లు మాత్రమే అమ్మారు, కానీ ఆ ఫోటోను తీసుకువెళ్తానని ఎక్కడా చెప్పలేదు. నాకిప్పుడు ఆ ఫోటో కావాలి అని వెంటనే మనిషిని పంపించాను. లేదురా, నీకు వేరే ఫోటో ఇస్తానులే అని అన్నారు. లేదు, నాకు అదే ఫోటో కావాలి అని వెంటనే ఆ ఫోటోని తెప్పించి సేమ్ అదే ప్లేస్లో పెట్టించా. నా పిల్లలు నన్ను తరిమేయడం కాదు, నేనే వాళ్ళని తరిమేస్తా, మొత్తం ఆస్తి నాదే. లలితా జ్యువెలర్స్ అధినేత కిరణ్. ఇప్పటికీ ఆ ఫోటో అలాగే ఉంటుంది. ఆ బిల్డింగ్ కూడా savithri గణేశన్ పేరుతో అలాగే ఉంది. పేరు కూడా మార్చలేదు. లలితా కార్పొరేట్ ఆఫీస్ అని అడ్రస్ కోసం మేం పెట్టుకున్నాం, కానీ ఆ బిల్డింగ్ పేరు మాత్రం savithri గణేశన్ అని అలాగే ఉంది. ఆ ఫోటోతో నాకు అంత అటాచ్మెంట్ ఎందుకంటే ఆవిడ అంత స్వచ్ఛంగా నవ్వుతూ ఉండేవారు. నిజంగా కూడా ఆమె అలానే ఉండేవారు. మనం ఎంత కోపంలో వెళ్ళినా కూడా ఆవిడ నవ్వుతూనే ఉండేవారు. ఇప్పుడు మేం 14 ఫ్లోర్లతో కార్పొరేట్ ఆఫీస్ కడుతున్నాం, కానీ ఆ బిల్డింగ్ మాత్రం అలాగే ఉంటుంది అంటూ savithri గణేశన్ వెనుకున్న రియల్ స్టోరీని గురించి చెప్పుకొచ్చారు లలితా జ్యువెలర్స్ అధినేత కిరణ్. SRK packaged drinking water, ప్రతి బాటిల్లో శుద్ధత, ప్రతి బిందువులో ఆరోగ్యం. మీ ఆరోగ్యమే మా బాధ్యత.